కుశ్నపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలు కురుస్తున్నటువంటి వర్షాలకు పెచ్చులూడి నీరు కారుతుండటంతో గొడుగులు పట్టుకొని విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కుశ్నపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరగతి గదులపైన పైకప్పు పగుళ్లు వచ్చి వర్షం వల్ల నీరు పైనుండి పిల్లలపై కురుస్తుండటంతో పిల్లలు తమ వెంట గొడుగులు తీసుకొని వచ్చి విద్య నేర్చుకునే పరిస్థితి నెలకొంది. పాఠశాలల్లో 5 తరగతులు ఉంటే 3 తరగతులకు మాత్రమే గదులు కలవు. మొత్తం 55 మంది విద్యార్థులు కలరు. వర్షం పడిన ప్రతిసారి ఇదే పరిస్థితి నెలకొంటుందని విద్యార్థులు తమ వెంట గొడుగులు తీసుకొని వచ్చి విద్యను నేర్చుకునే పరిస్థితి నెలకొందని వాపోతున్నారు. వర్షం వల్ల పైకప్పు పగుళ్లతో నీరు పైనుండి కారుతుండటంతో ఐఎస్బి టీవీపై పడి టీవీ చెడిపోయిందని వెంటనే అధికారులు స్పందించి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు కోరుతున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.